అందరికీ నమస్కారం, welcome to UTV. ఇప్పుడు మనతో ఉన్నారు శ్రీ మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్, నర్సంపేట. ఎందుకంటే అంతకుముందు మనం ఒక మంచి వీడియో చూసాము, దానికి సంబంధించి మంచి కామెంట్స్ కానీ అంటే మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి. దాని తర్వాత ఈరోజు ఎవరైతే మన గురువు గారు వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన హైదరాబాద్ వచ్చున్నారు. ఆయనతో మరొక్కసారి మాట్లాడాలి, ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి అని చెప్పి నేను అనుకున్నాను. అనుకున్న వెళ్తే సార్ కాల్ చేస్తే సార్ తప్పకుండా మనం చేద్దాము, మాట్లాడదాము, చాలా డౌట్స్ ఉన్నాయని చెప్పాను నేను సార్కి. ఆ డౌట్స్ ఏంటి, నిజంగా ఎలాంటి విషయాలు సార్ చెప్పబోతున్నారు అనేది సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మొన్న మనం చేసిన వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో చాలా విషయాలు మీరు ఆ రోజు చెప్పారు. ఇప్పుడు మరికొన్ని విషయాలు మీ ద్వారా ప్రజలకి తెలియచేయాలి అన్న దాని మీద మీకు కాల్ చేయడం జరిగింది గురుగారు. మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు గురుగారు.
అయ్యయ్యో, సంతోషం అండి. అసలు ఇలా చెప్పడం కూడా నేను నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకు అనంటే చాలామంది మన ధర్మాన్ని తప్పి ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నారు. ఒక ధర్మాన్ని మీరు చూపించాలి అనే ఆలోచన చాలా గొప్పది.
ఓకే
ఆ ఆలోచన రావడమే మహా ఆనందకరమైంది. అందుకే ఏం ఆలోచించకుండా వచ్చేసి.
ఓకే గురుగారు, ఒకటి అఘోర తంత్రి అని చెప్పి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ అఘోర తంత్రి అని, మహాభగల్ అఘోర తంత్రి వినగానే ఆ వర్డ్ చాలా అఘోరాలంటే తెలుస్తుంది, తంత్రం చేసేవాళ్ళు.
మహాభగల్ అఘోర తంత్రి.
మహాబగల్ అఘోర తంత్రి అంటే అర్థం ఏంటి, అంటే ఏం చేస్తారు వీళ్ళు?
వీళ్ళేం చేసేది కాదండి, అంటే అఘోర తంత్రి అనేటువంటిది అఘోరా సాధనలో, అంటే అఘోరుల దగ్గరికి వెళ్ళి నేను చేసింది కాదు. తంత్ర విద్యలో Aghora Sadhana అని ఉంటుంది.
ఓకే.
ఆ Aghora Sadhana అనేటువంటిది కశ్మీర్లో జ్ఞానసిద్ధ సరస్వతి పీఠం అని ఒకటి ఉంది.
ఓకే.
ఆ పీఠంలో నాది తంత్ర విద్య అనేది ప్రారంభమైంది. మా గురుగారు అష్కలితులు, వారు మహానుభావులు. గురువు పేరు రహస్యంగా ఉంచాలి వీటిలలో. అందుకోసం వారి దగ్గర నేను ఆ విద్య సంపూర్ణంగా అభ్యసించి తర్వాత దాంట్లో నుంచి నాకు వచ్చిన, అంటే భగలంటే సూర్యుడిలాగా నిత్యంగా ప్రతి ఒక్కరి యొక్క ప్రకాశించి వారి యొక్క జీవితంలో ఒక వెలుగు నింపడానికి కోసము ఆ పీఠంలో నాకు ఇచ్చినటువంటి బిరుదు అండి
ప్రకాశించటమా, ఓకే. మహాబగల్ అంటే చాలా బాగుంది వర్డ్ వినగానే.
మహాభగల్.
నేను అందుకే అసలు ఏంటి నార్మల్గా అయితే బ్రహ్మశ్రీలు లేకపోతే ఇలాగ వేదం చదువుకొని ప్రజలకు ఉపయోగపడేది, ప్రజలకు వాళ్ళు ఏదైతే సమస్యలతో మీ దగ్గరకు వస్తారో వాళ్ళకి మంచి చెప్పి వాళ్ళని సన్మార్గంలో నడిపించడానికి మీకు ఎన్ని పనికొస్తూ ఉంటాయి. అసలు దీనికి సంబంధించి మనం చూస్తే అఘోర అంటే అఘోర అనగానే అఘోరాల పాత్ర ఏంటి సమాజంలో? వాళ్ళు ఎక్కడో శ్మశానంలో ఉంటారు, లేకపోతే ఎక్కడో ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అసలు ఈ అఘోర తత్వం అంటే ఏంటి? ఇది సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే ఏం చెప్తారు గురుగారు మీరు?
కాలభైరవుడి పేరు విన్నారా అండి?
విన్నాను.
ఎవరండి?
శివుడు కదా,
శివుడి యొక్క అంశంలో జన్మించినవాడు. శివుడు భస్మాసురుడు అనే రాక్షసుడి పేరు వినే ఉండవచ్చు.
అవును,
మోహిని అవతారం ఎత్తినప్పుడు శివుడు శ్మశానం దగ్గరికి వెళ్ళి ఒళ్ళంతా శ్మశానం రాసుకుంటూ ఉంటే ఆ జటాజూటం ఒకటి భస్మంలో కింద పడేసరికి ఆ జటాజూటం భస్మం కింద భస్మాసురుడిగా మారి జన్మిస్తాడు.
వెతుతారు.
అప్పుడు వాడు జన్మించినప్పుడు శివుణ్ణి ప్రతి ఒక్క విషయంలో ఆరాధన భావంతో చూస్తూ ఆయనకు కావాల్సినటువంటి భస్మాన్ని తీసుకువచ్చి ఈశ్వరుడికి ఇచ్చేటువంటి వాడు. ఎందుకంటే పరమేశ్వరుడు నిత్యంగా ఒంటికి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈశ్వరుడికి మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము, హారతులు ఇస్తాము, నైవేద్యాలు పెడతాము. ఆయనకి ఏం వద్దు, ఒక చెంబెడు నీళ్లు పోసి ఒంటికి భస్మము రాస్తే చాలు, మహా ఆనందపడిపోతారు. అందుకోసమే చూడండి, శివుడికి భస్మాభిషేకం చేస్తే మృత్యుదోషము నివారణ అనేటువంటిది మనకు శాస్త్రంలోనే ఉంది.
ఓకే, అవును.
విన్నారా? అయితే ఆ భస్మాసురుడు భస్మాన్ని తీసుకొని వచ్చిస్తూ ఉంటే ఒక రోజున ఆయన మళ్ళీ తపస్సు గావించడం మొదలు పెడతాడు. ఎవరు? భస్మాసురుడు.
ఓకే.
శివుడి దగ్గరనే ఉంటే వరం ఇవ్వట్లేదని తపస్సు గావించి ఆ తపస్సులో ఒక వరం కోరుకుంటాడు. ఏమని అంటే, నేను ఎవరిని ముట్టుకున్నా భస్మం కావాలి అని చెప్పేసి వరం. అది మొదలు ఈశ్వరుడి మీదనే ప్రయోగం చేయాలని చేసేటప్పుడు మోహిని అవతారంలో ఈ విష్ణుమూర్తి వచ్చేసేసి తన చెయ్యి తన మీదనే పెట్టుకునేలాగా చేసి భస్మం అవుతాడు. ఆ భస్మాన్ని కూడా శివుడు ఒంటికి రాసేసుకుంటాడు. అట్లా అఘోరతత్వ దీక్షలో ఉండేవాళ్ళు స్వామివారి యొక్క ఉద్దేశ రూపంలో భస్మాన్ని స్వీకరిస్తారు. కాకపోతే మూల పురుషుడు అఘోరతత్వాన్ని పెంచిన వారు ఎవరయ్యా అంటే కాలభైరవుడు.
కాలభైరవుడు.
అందుకోసమే వీటిలో చూడండి, ఎక్కువగా మన భైరవతంత్రంలో అఘోరాలు ఎక్కువగా చేసేది భైరవతంత్రమే. ఎందుకు అనంటే లోక సంరక్షకుడు. ఒక గ్రామానికి రక్షకుడు ఎవరు? కాలభైరవుడు. అవునా?
అవును.
కానీ లోకానికి రక్షించేది కూడా కాలభైరవుడే. ఆ కాలభైరవుడి యొక్క హంసలో నుంచి వచ్చిన వాళ్ళే ఈ అఘోర రూపాలు. వాళ్ళు ఏంటి అనంటే జనంలోకి సంచరణ రాదు, జనాలలోకి రారు, దూరంగా ఉంటారు.
జన సంచారానికి దూరంగా ఉంటారు.
ఎప్పుడైతే పుణ్యనదుల తీర్థాలు ఏది కుంభమేళాలు, మహామేళాలు అవి జరుగుతాయో ఖచ్చితంగా అక్కడికి వస్తారు స్వామివారి దర్శనానికి.
ఓకే. ఓకే.
అంతే తప్ప మిగిలిన ఏ పర్పస్లో కూడా మనకు వాళ్ళు బయటికి రారండి, కనిపించారు.
కనిపించరు. ఓకే. అంటే ఒకటి అడగాలనుకున్నాను గురుగారు, అంటే మీ అఘోర మార్గ ప్రవేశం ఎలా జరిగింది, దీనికి ప్రేరణ ఎవరు అంటే ఏమని చెప్తారా?
అయ్యా చెప్పండి. నేను శ్రీశైలంలో కంచిపీఠంలో అండి వేదం చదువుకుంది. అక్కడ ఆ ఈశ్వరుడే మాకు దారి చూపించాడు అంతే.
ఆయన చెప్పాడు. ఓకే.
ఆయనే చెప్పాడని కాదు, ఈశ్వరుడు చూపించిన దారి.
ఓకే. ఓకే. సాధారణ తంత్రానికి అఘోర తంత్రానికి ఏమన్నా తేడా ఉందా అంటే ఏం చెప్తారు మీరు?
సంతోషంగా అండి. సాధారణ తంత్రము అనంటే కొన్ని రకాల విద్యల్ని మాత్రమే ఆచరించాలి, అన్ని రకాల విద్యల్ని ఆచరించలేరు.
అవును.
ఇప్పుడు మీరున్నారండి, మీ ఇంట్లో రోజు అన్ని కూరలు ఒకేసారి వండుకొని తింటున్నామా మనము? లేదు, రోజుకు ఒక్కసారి.
లేదు. ఎప్పుడు రోజుకోటి.
అదే రోజు బిర్యానీ తినేటి వాళ్ళు ఉన్నారా? ప్రతిరోజు బిర్యానీ మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారా? ఉన్నారా లేరా?
అంటే కొంతమంది తింటారు, కొంతమంది తినరు, లావు అయిపోతారు అంటారు.
తిని తిని బాగా లావైపోయి వాళ్ళ ఇక చూడడానికి వేరే రకంగా అయిపోతారు.
అవును, ఇంకా ఉంటారు.
ఇందులో కూడా అంటే తంత్ర సాధన చేసే వాటినే చేస్తూ ఉండాలి.
ఓకే.
తంత్ర సాధన వేరే వాటికి మితిమీరింది అనుకోండి, వాడి జీవితం అంగవైకల్యం అయిపోతుంది.
ఓకే.
అందుకే కొన్ని సాధనలో మామూలు సాధనకు కొన్నిటి వరకే పరిమితం. ఈ సాధనలో అంటే నాకు వచ్చిన బిరుదు ప్రకారంగా నేను చేసిన సాధనలో దశమహావిద్యలతో పాటు ఇంకొన్ని సాధనలు కూడా ఎంచుకొని వాటిని పురోగతి సాధించడం అనేటువంటిది జరిగింది.
ఓకే.